గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Chintala Nirmala Reddy. నేను తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, మహిళా విభాగము. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్టుని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. అదేంటంటే, హైదరాబాదు నగరానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్రని మన రాష్ట్రం అంతా తెలియచేయడానికి ఇవాళ మీ ముందుకు ఈ సబ్జెక్టును తీసుకొచ్చానండి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన నగరాలలో హైదరాబాదు ఒకటి. ప్రపంచంలో ఏ నగరానికి లేని ప్రత్యేకత హైదరాబాదు నగరానికి ఉంది. హైదరాబాదు నగరంలో తాము ప్రేమించిన ప్రియురాలి కోసం ఎన్నో గొప్ప నిర్మాణాలు జరిగి ఉన్నాయి. ప్రియుడు ప్రియురాలికి ఇచ్చిన ప్రేమ కానుక మన హైదరాబాదు నగరం. 1512లో కుతుబ్షాహీ రాజ్యం మొదలయ్యింది. మొదటి కూలీ కుతుబ్ షా ఇరాన్ నుండి వలస వచ్చి ఉన్నాడు. మొట్టమొదటిగా కొడంగల్లు కోట కట్టుకొని పాలన కొనసాగించడం, తరువాత గోల్కొండకు రాజయ్యిండు. అంతకుముందు గోల్కొండను యాదవ రాణి పరిపాలించినట్టుగా చెప్పబడతా ఉంది. అప్పుడు గోల్కొండను గొల్లకొండ అని కూడా అనేవారు కూడా. హైదరాబాదులో మొట్టమొదటి నిర్మాణం హుస్సేన్ సాగర్. ఈ హుస్సేన్ సాగర్ను కూడా ప్రియురాలు కోసం ప్రియుడు నిర్మించినదే. ఇబ్రాహీం కూలీ కుతుబ్ షాకు ఒకే ఒక కూతురు ఉండేది. ఆమె పేరు ఖైరతి బేగం. ఆమె భర్త పేరు హుస్సేన్ షా వలి. ఇతను కూడా ఇరాన్ నుండి వచ్చాడు. గొప్ప ఇంజనీరు. ఖైరతి బేగం అనారోగ్యానికి గురి కావడం వలన వైద్యుల సలహా మేరకు మంచి వాతావరణంలో ఆమెని ఉంచితే ఆమె ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పున్నాడు. ఖైరతాబాదులోని రాజ్భవన్ దగ్గరలో ఉన్న గుట్టపై ఖైరతీ బేగంను ఉంచి వైద్యం చేయించారు. ఆమె పేరును ఏర్పడినదే ఖైరతాబాద్. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక చెరువు చాలా చిన్నగా ఉండేది. ఈ చెరువులోకి బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ ప్రాంతంలో నుండి వర్షపు నీరు వస్తూ ఉండేది. చెరువు కింద ఉన్న దోమలగూడ, అశోక్ నగర్, చిక్కడపల్లి ప్రాంతాలు బురదతో నిండి మొగిలి పొదలు ఉండి ఉండేవి. హుస్సేన్ షా వలి ఇంజనీర్ కావడం వలన తన మదిలో మెదిలినటువంటి ఆలోచనను ఆచరణలో పెట్టడానికి మామగారైన కూలీ కుతుబ్ షా పర్మిషన్ తీసుకొని వేల మంది కూలీలను తీసుకువచ్చి ఆ చెరువులను చాలా పెద్ద మొత్తంలో తవ్వించి పెద్ద ఆనకట్ట కట్టడం జరిగింది.
అదే ఇప్పుడు ట్యాంక్ బండ్. ఈ యొక్క ఆనకట్ట పైనుంచి రహదారి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 1806లో సికింద్రాబాదు నగరము రూపుదాల్చుకోవడం మొదలయ్యింది. అప్పట్లో సికింద్రాబాదును లస్కర్ అని పిలిచేవాళ్ళు. హుస్సేన్ షా వలి నిర్మించడం వలన హుస్సేన్ సాగర్ అని పేరొచ్చింది. హుస్సేన్ షా వలి తమ మామగారైన ఇబ్రాహీం కూలీ కుతుబ్ షా నారాజు కాకుండా ఉండటానికి ఇబ్రాహీంపట్నం చెరువును ఆయన పేరు మీద తవ్వించడం కూడా జరిగింది.